హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే ఎగ్ రోల్ అండి. చాలా టేస్టీగా అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. నాకు అది చాలా ఇష్టం అండి. మరి సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గానే ఒక బౌల్ తీసుకొని దానిపైన పిండి జల్లెడ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇలా జల్లించుకుంటున్నానండి. ఇది ఒరిజినల్ పిండి అండి. మాకు ఇక్కడ ఆర్మీ క్యాంటీన్లోనే ఇస్తారండి. చాలా బాగుంటుంది పిండి. వేస్ట్ అంతా ఇప్పుడు జల్లిసానండి. ఇప్పుడు బౌల్లోనికి పిండి తీసుకున్నాం కదండి, ఒక కప్పుకు చిటికెడంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్, రిఫైండ్ ఆయిల్ అనేది వేసుకోవచ్చు. మీరు దీని ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే రిఫైండ్ ఆయిల్ వేసుకోను. ఇది బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఆయిల్ మొత్తం కలిసినంత వరకు బాగా స్మూత్గా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలాగే కలుపుకోవాలి. బాగా కలిసింది కదా. ఇప్పుడు మనము ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ మొత్తం చపాతీలాగా కలుపుకోవాలండి. ఇలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా ముద్ద. ఇది ఇప్పుడు ఒక 50 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి ఇది. ఇప్పుడు 2 గుడ్లు ఇలా పగలగొట్టుకుని ఒక కప్పులో వేసుకొని కొంచెం సాల్ట్, దానికి తగినట్టు సాల్ట్ వేసుకొని కొంచెం మిరియాల పౌడర్ ఉంటే మిరియాల పౌడర్ మాత్రం వేసుకోండి. ఇలా మొత్తం గిలకట్టుకొని మొత్తం కలిసినంత వరకు కలుపుకోవాలండి. ఇలాగా ఇది కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి కాసేపు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోయాం కదండి. 15 నిమిషాల తర్వాత చపాతీని మనము ఇలాగ మెత్తగా చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు 5 ఉండల్లాగా మేము చుట్టుకోనండి ఇలాగా. ఇప్పుడు మనకి అట్ల కర్ర ఉంటుంది కదండి, అందులోన కొంచెము గోధుమ పిండి అప్లై చేస్తూ మనము చపాతీ ఎలా పాముతాము కదండి, సేమ్ అదే రౌండ్గా వచ్చినంత వరకు బాగా పాముకోవాలండి. ఇప్పుడు పెనము వేడి చేసుకుంటున్నామండి. బాగా పెనం అనేది బాగా హీట్ అవ్వాలండి. మనం ఆయిల్ ముందు అప్లై చేయకుండా చపాతీ అనేది ముందు వేసుకోవాలండి. వెనక్కి ముందుకు బాగా కాల్చాలండి. అప్పుడే బాగా పొంగుతూ బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇప్పుడు బాగా కాలుతుంది కదండి. ఈ టైం అప్పుడు మనము ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా పొంగుతున్నప్పుడు వెనక్కి ముందుకు, ఇప్పుడు మనం ఫస్ట్ ముందుకు వేసుకోం కదండి, వెనక్కి కూడా తిప్పుకొని ఇలా ఆయిల్ వేసుకుంటే ఇంకా పొంగుతూనే ఉంటుందండి. చాలా బాగా వస్తుంది. మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది చపాతీ అనేది. ఇలాగే వెనక్కి ముందుకు కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా కాలిందో. ఇది ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్ని చపాతీలు కూడా ఇలాగే కాల్చుకోవాలండి.
చూడండి, 5 చపాతీలు ఇలాగే కాల్చుకోయాను. ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం గిలక కొట్టుకుని పక్కన పెట్టుకోం కదండి మిశ్రమాన్ని, మళ్ళీ అట్ల రేకులోన వేసుకొని ఇలాగ చెదరేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోం కదండి చపాతీ, అది దానిపైన ప్రెస్ చేయాలండి. ఇలాగ ఆటోమేటిక్ అంటుతుందండి ఎగ్ అనేది. ఆమ్లెట్ కొంచెం సైడ్కి వచ్చింది కదా, కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇలా సైడ్కి ఇలా తీసుకోవాలండి. కొంచెం పైకి నేను నెట్టుతున్నానండి. చూడండి పైకి వచ్చింది కదా. ఇది ఒక 2 మినిట్స్ వరకు మనం కిందన కాల్చాలండి. చూడండి ఎంత బాగా కాలిందో. ఇది బాగా కాలింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. నేను అన్నీ ఇలాగే కాల్చాను, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ అదే అట్ల రేకులోన కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కొంచెం, ఒక ఆనియను, ఒక టమాటీ ముక్క, పచ్చిమిర్చి ఇలా వేసుకొని ఇలాగ కలుపుకోవాలండి. ఇలా కలిసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పౌడరు వేసుకొని కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు ఇలాగ కలుపుకుంటే చాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఇలాగ 2 మినిట్స్ వరకు ఫ్రై అయితే చాలు. ఇది ఇలా 2 మినిట్స్ వరకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి ఫ్రై అయింది, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకున్నాం కదండి 5 చపాతీలు. అందులోకి టమాటా సాస్ మాత్రం చాలా వేసుకోవాలండి. అది మాత్రం వేసుకుంటేనే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. టమాటా సాస్ ఇలాగా మొత్తము స్ప్రెడ్ చేయాలండి. ఇలా చేసుకొని ఇప్పుడు మనము ఆనియన్స్, టమాటా ముక్క, మిర్చీస్ ఉంటాయి కదండి, అవి ఇలాగా మనము మధ్యలోనికి ఇలాగా సమానంగా చేసుకోవాలండి. ఇప్పుడు రోల్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలండి. అన్నీ ఇలాగే రోల్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి.